సాధారణంగా సీఎం స్థాయి వ్యక్తులు రాష్ట్రంలో ఎక్కడైనా వరదలు వస్తే ప్రత్యక్షంగా పర్యటించి వరద బాధితులకు సహాయం అందేలా చేయటం చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది. వరదలను లెక్క చేయకుండా పర్యటించే ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి ముఖ్యమంత్రుల్లో chandrababu సైతం ఒకరని చెప్పవచ్చు. chandrababuకు నెటిజన్లు, వరద బాధితులు హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు. vijayawadaలో పర్యటించడానికి chandrababu naidu రావటం వల్లే అధికారుల్లో కదలిక వచ్చిందని, chandrababu రాకుండా ఉండి ఉంటే అధికారులు వేగంగా పనులు చేసేవాళ్లు కాదనే కామెంట్లు సైతం వినిపిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న సమయంలో తాజాగా chandrababuకు పెను ప్రమాదం తప్పిందనే సంగతి తెలిసిందే. మరోవైపు వరద బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలబడుతోంది. వరద బాధితులకు నిత్యావసర వస్తువులతో పాటు వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ద్వారా నిత్యావసర వస్తువుల పంపిణీ జరుగుతోంది. 25 కిలోల బియ్యం, కిలో చక్కెర, 2 కిలోల బంగాళదుంపలు, 2 కిలోల ఉల్లిపాయలు, లీటర్ పామాయిల్ ప్రభుత్వం అందిస్తోంది. మొబైల్ రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకే కూరగాయలను అందజేస్తోంది. మృతుల కుటుంబాలకు chandrababu naidu 5 లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. పంట నష్టంపై అంచనాలు నమోదు చేయాలని, ఎవరికి ఏ మెడిసిన్ కావాలన్నా అందుబాటులో ఉంచాలని chandrababu ఆదేశించారు. జ్వరాల నుంచి జాగ్రత్తలపై కరపత్రాల ద్వారా ప్రజలను చైతన్యపరచాలని chandrababu సూచనలు చేశారు. ఏపీ CM Chandrababu లాంటి సీఎం ఉండటం ఏపీ ప్రజల అదృష్టమనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.